వైసీపీ ప్రభుత్వం అరాచక పాలన చేస్తుందని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆయన నెల్లూరులో జరిగిన రా కదిలిరా బహిరంగ సభలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది నుంచి అభివృద్ధి శూన్యమన్నారు. టీడీపీ హయాంలో పారిశుద్ధ్య పనులను పరిష్కరించేందుకు భూగర్భ డ్రైనేజీ తీసుకువచ్చామన్నారు. వైసీపీ చేస్తున్న అరాచకాలను చెప్తే వారిపై కేసులు పెడుతున్నారని అన్నారు. ప్రజాస్వామ్యం కావాలంటే టీడీపీని గెలిపించాలని ఆయన కోరారు.
ఈ రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతుండేది రాక్షస పాలన. రాక్షస పాలన అవునా కాదా? పంపించేయాలా లేదా? ఎవరు కొద్దిగా మాట్లాడినా వాళ్ళ మీద కేసులు, లేదా వాళ్ళ ఇల్లు పగలగొట్టాలు, ఇవి తప్పితే ఇంకేం లేదు. ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన కేవలం అరాచక పరిపాలన, ప్రజాస్వామ్యం లేదు. ఎంతో కష్టపడి మనం స్వతంత్రం సాధించుకుంటే ఈ రాష్ట్రంలో ఈరోజు మళ్ళా బ్రిటిష్ నాయకులు పరిపాలించిన దానికంటే అధ్వానంగా పరిపాలన జరుగుతుంది. ఎన్ని కేసులు, ఎవరెవరి మీద ఎన్ని కేసులు, bail, unbail, non bailable cases ఈరోజు ఇలా జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మనం ఈ యొక్క జగన్మోహన్ రెడ్డిని పంపించేయాలి. పరిపాలన అంటే సుపరిపాలన చేయాలి. సుపరిపాలన అంటే సంక్షేమ పథకాలు ఉండాలి, అదేవిధంగా అభివృద్ధి ఉండాలి. అభివృద్ధి అనేది లేకుండా ఉంటే యువతకు భవిష్యత్తు ఉండదు. యువతకు భవిష్యత్తు ఉండాలంటే ఆ రాష్ట్రంలో అభివృద్ధి ఉండాలి. అభివృద్ధి జరగాలంటే ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ వచ్చినప్పుడే యువతకు ఉద్యోగాలు వస్తాయి, లేకుంటే రావు. ఈ రాష్ట్రానికి ఒక్కరంటే ఒక్కరు కూడా ఇండస్ట్రీస్ పెట్టడానికి రావటంలా. ఎందుకు రావటం లేదు? వీరి వేధింపులకే, ఈ ప్రభుత్వం చేసే వేధింపులకే రావట్లేదు. రాష్ట్రంలో అభివృద్ధి చేయాలంటే రాష్ట్రానికి ఇన్కమ్ పెరగాలి. ఇన్కమ్ ఎప్పుడు పెరుగుతుంది? ఆ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వస్తే ఆ ఇండస్ట్రీస్ ద్వారా ప్రభుత్వానికి జిఎస్టీ, ఇన్కమ్ ట్యాక్సుల ద్వారా వస్తుంది. దాని ద్వారానే పరిపాలన చేయగలం. కానీ ప్రభుత్వం పదమూడు లక్షల కోట్లని అప్పు చేసి ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది. దాని ద్వారా దానివల్ల జరగబోయే నష్టం మన యువతకి మన యువతకి భవిష్యత్తు ఉండదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని పంపించేయాలి. అయితే ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, అగ్రికల్చర్ పీపుల్, పోలీసు వాళ్ళు, టీచర్లు, ఆఖరాకి చిన్న చిన్న పనులు చేసుకునే కార్మికులు కూడా ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఇష్టపడటంలా. తెలుగుదేశం ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ఇంటి పన్ను పెంచలా.
తెలుగుదేశం ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా కరెంటు బిల్లు పెంచలా. కానీ ఈ ప్రభుత్వం కరెంటు బిల్లు ఎన్నిసార్లు పెంచింది, ఇంటి పన్నులు ఎన్నిసార్లు పెంచింది. అది పరిపాలన కాదు. పరిపాలన అంటే ప్రజల మీద ఎటువంటి భారం వేయకుండా చేయటమే పరిపాలన. అది చేయగలిగింది ఒకే ఒక్క నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని మనం పంపించేయాలి, సుపరిపాలన చేసుకోవాలి. నెల్లూరు నగరానికి వస్తే నెల్లూరు నగరంలో యాభై నాలుగు డివిజన్లు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి నెల్లూరులో చేసిన డెవలప్మెంట్లో కనీసం ఐదు పర్సెంట్ కూడా వీళ్ళు చేయలే. ఈరోజు నెల్లూరులో ఎక్కడికి పోయినా ప్రజలు చెప్తుండేది దోమలు దోమలు దోమలని. దోమల్ని పంపించాలంటే ఒకటే మార్గం, దోమలు లేకుండా చేయాలంటే అండర్ గ్రౌండ్ సివరేజ్. ప్రతి ఇంటి నుంచి ప్రతి ఇంటి నుంచి వచ్చే ప్రతి ఇంటి నుంచి వచ్చే ఏ వాటర్ అయినా భూమి లోపల నుంచి పోతే అండర్ గ్రౌండ్ సివరేజ్ వల్ల దోమలు రావు. అటువంటి ప్రాజెక్టుని ఐదు వందల ఎనభై రెండు కోట్లతో తెచ్చి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి చేసాం. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సంగం బ్యారేజ్ నుంచి ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీళ్లు ఇరవై నాలుగు గంటలు ఇవ్వటానికి తెచ్చాం ఐదు వందల యాభై కోట్లతో. దాన్ని పూర్తి చేయలే, అది మేము ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చేసాం. నెల్లూరులో పార్కులు, ఎక్కడ పార్కులు ఖాళీ స్థలం ఉంటే అన్ని పార్కులు కట్టించాం. అన్నా క్యాంటీన్స్, ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేశాం. మన నాయకుడు వస్తున్నాడు కాబట్టి నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను.